అందరికీ నమస్కారం అండి. నేనైతే ఈరోజు మిరపకాయ బజ్జీలు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. మాకైతే ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ. వేడి వేడిగా బజ్జీలు తిందామని పల్లీలు, నువ్వులు గ్రైండర్ ఫస్ట్ వేయించుకొని తర్వాత గ్రైండర్ పట్టుకున్న పల్లీలు, నువ్వులు, దాంట్లో కొంచెం చింతపండు వేసుకున్న. చింతపండు, ఉప్పు వేసి మంచిగా గ్రైండర్ పట్టేసిన. అది పేస్ట్ లెక్క వేసేసిన. చింతపండు, పల్లీలు, నువ్వులు, ఉప్పు ఇవన్నీ కలిపేసి పేస్ట్ లెక్క వేసేసి మిరపకాయలను చీరి మధ్యలోకి వెళ్ళి చీరి దాంట్లో ఉన్న గింజలన్నీ తీసేసుకున్న. అవన్నీ గింజలు తీసేసుకున్న తర్వాత ఆ చింతపండు పేస్ట్ ఉంది కదా, దాన్ని మిరపకాయల మధ్యలో ఆ పేస్టును పెట్టేసుకున్న. ఆ పేస్టును మిరపకాయ బజ్జీలు అంటే ఎవరికైనా ఇష్టమే, ఎవరికి ఇష్టం ఉండదండి మిరపకాయ బజ్జీలు, చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా నార్మల్గా కాకుండా ఇట్లా మిరపకాయలలో పేస్ట్ పెట్టుకొని తింటే మస్తు టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఇవన్నిటిని నేను రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత పిండిని కలుపుకున్న. ఒక స్టీల్ గిన్నె తీసుకొని దాంట్లో శనగపిండి పోసుకున్న, కొంచెం బియ్యం పిండి కూడా పోసుకున్న. శనగపిండి బియ్యం పిండి కలుపుకొని చేసుకుంటే ఎప్పుడు తిన్న టేస్ట్ కాకుండా కొంచెం కొత్తగా ఉంటుందని అట్లా ట్రై చేసిన నేను. అందులో కొంచెం సోడా వేసిన, సోడా ఉప్పు, తినే సోడా ఉప్పు వేసి ఉండలు లేకుండా మంచిగా కలుపుకున్న శనగపిండిని. తర్వాత స్టవ్ మీద ఒక కంచుడు పెట్టుకొని శనగపిండిలా ముందు ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా కదా మిరపకాయలను, ఆ శనగపిండిలో ముంచుకొని నూనెలో వేసేసిన. చిన్నగా మంట పెట్టి కాలాలండి మిరపకాయ బజ్జీలు, లేకపోతే పైన పైననే కాలుతాయి, లోపల కాలే, లోపల పిండి పిండి అట్లనే ఉంటాయి. అందుకోసమని నేను చిన్న మంట పెట్టి కాల్చిన. చిన్న మంట పెట్టి కాలితే లోపలికి వెళ్ళి మంచిగా ఉడికి మంచిగా కాలుకుంటూ వస్తాయి, మంచి టేస్ట్ వస్తుంది. చూడండి అట్లా అయిపోయినాయి. చూడండి మిరపకాయ బజ్జీలు మంచి టేస్ట్ ఉంటుందండి. మనం ఉట్టి మిరపకాయలతోటి చేసుకున్న టేస్ట్ కంటే ఇది మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా మళ్ళా మళ్ళా తినాలని అనిపిస్తుంది మనకు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.